ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకు అర్థమవుతుంది భారత్ ఎలాంటి దేశమో. కానీ మెంటల్ ట్రంప్కి మాత్రం అర్థం కావట్లేదు. వాళ్ళ దేశానికి సంబంధించినటువంటి ఆర్థిక నిపుణులు కూడా హెచ్చరిస్తున్నా సరే ట్రంప్ వాళ్ళ మాట కూడా వినట్లేదు. భారత్ మిత్రదేశం, దూరం చేసుకోవద్దు అంటూ ట్రంప్ చెప్తున్నా సరే ట్రంప్లో ఎలాంటి మార్పులు రావట్లేదు. ఎందుకు ఇలా తయారవుతున్నాడు, ఎందుకు ఈ రోజు రోజుకి ఇంత దిగజారిపోతున్నాడు అని చెప్పేసి ఆ దేశం సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఆశ్చర్యపోతున్న పరిస్థితి. భారత్ లాంటి మిత్ర దేశాలను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దూరం చేసుకోవడంపై మాజీ విదేశాంగ మంత్రి జాన్ కెర్రీ ఆందోళన వ్యక్తం చేశాడు. నిజమైన దౌత్య ప్రయత్నాలు జరగకుండా అల్టిమేటంలు జారీ చేయడం సరికాదని చెప్పుకొచ్చాడు. అంటే భారతదేశానికి అల్టిమేటంలు ఇస్తున్నాడు ట్రంప్. చెప్పా కదా, వాళ్ళ మోచేతి నీళ్ళేదో మన దేశం తాగుతున్నట్టు ఫీల్ అవుతున్నాడు. కానీ భారత్ ఎక్కడెక్కడ తగ్గల. అదేవిధంగా ఇంకొక విధం చేసింది, కుక్క వాగుడు ఎంత వాగినా మేము రెస్పాండ్ కావని చెప్పింది. అది పద్ధతి. అమెరికా భారత్ మధ్య పోరు దురదృష్టకరమని అభివర్ణించాడు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, భారత ప్రధాని మోదీ మధ్య ఈ పోరాటం దురదృష్టకరం. సాధారణ వ్యాపార విధానంలో నిజమైన దౌత్య ప్రయత్నం లేకుండా గొప్ప దేశాలు ఎల్లప్పుడూ ప్రజలకు అల్టిమేటం ఇవ్వడం ద్వారా గొప్పతనాన్ని ప్రదర్శించలేవని చెప్పేసి ఈయన చెప్పుకురావడం అయితే జరిగింది. అంటే ట్రంప్ చేస్తున్నటువంటి పనులు వాళ్ళ స్వదేశంలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా నచ్చినటువంటి పరిస్థితి. రోజు రోజుకి అమెరికా భారత్ యొక్క సంబంధాలు అనేవి దిగజారిపోతున్న పరిస్థితి. కాబట్టి అమెరికాకి సంబంధించినటువంటి కొన్ని పొలిటికల్ పార్టీలు కూడా ఈ విషయంలో ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి.